తిరువూరులోని పీటీ కొత్తూరు సమీపంలో గత పదేళ్ల క్రితం అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న ప్రస్తుత సీఎం నారా చంద్రబాబు నాయుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా double bedroom, single bedroom టిడ్కో ఇళ్లను ఎల్ఎండి సంస్థకు అప్పగించి దాదాపుగా డెబ్బై శాతం పనులను పూర్తి చేస్తున్నారు. అసంపూర్తిగా ఉన్న నిర్మాణంను పూర్తి చేసి అర్హులైన లబ్ధిదారులకు అప్పగించే సమయానికి ఎన్నికలు వచ్చినందున వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం తలపెట్టిన టిడ్కో ఇళ్లను అదే విధంగా వదిలేసి వాటిని పూర్తి చేయకుండా లబ్ధిదారులకు ఇవ్వకుండా ఐదేళ్లు కాలం వెల్లడించారు. ఆ ధర్మిలా ప్రస్తుత ముఖ్యమంత్రి నేతృత్వంలో మరలా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా తక్షణమే అసంపూర్తిగా నిలిచిపోయిన టిడ్కో ఇళ్లను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి వాటిని అర్హులైన లబ్ధిదారులకు అందేలా చేసి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం కాకుండా చూడాలని, ఇప్పటికే డెబ్బై శాతం నిర్మాణం పూర్తయిన ఇండ్లు శిథిలావస్థకు వచ్చినవని స్థానిక ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు దీనిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకొని సంబంధిత మంత్రి దృష్టికి అదేవిధంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని వెళ్లి తిరు తిరువూరులో అసంపూర్తిగా నిలిచిపోయిన పనులను పూర్తి చేసి త్వరితగతిన అర్హులైన వారికి అందే విధంగా చేయాలని తిరువూరు పార్టీ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లెపాటి శ్రీనివాసరావు, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొడ్డు ప్రకాష్ రావు, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు, జీవన్ బాబు, ఎన్టీఆర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు ఉప్పలపాటి లక్ష్మి దాస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇమ్మనేని శ్రీనివాసరావు, రామిశెట్టి శ్రీనివాసరావు, చవల రంగయ్య పాల్గొన్నారు.
పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దరిమిలా రాష్ట్ర వ్యాప్తంగా టిడ్కో ఇళ్ల నిర్మాణం చేపట్టి దాదాపుగా డెబ్బై నుంచి తొంభై శాతం వరకు పూర్తయ్యుండి, మిగతాది వైసీపీ ప్రభుత్వం వచ్చిన దరిమిలా అవి ఎక్కడ వేసిన గొంగళ్ళు అక్కడలాగానే ఉంటాం. మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు దాటుతున్నప్పటికి కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టకపోవటం చాలా శోచనీయం. ఈ చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు, గౌరవనీయ ముఖ్యమంత్రి గారు వెంటనే ఈ టిడ్కో ఇళ్ల పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ ఎక్కడైతే నిలిచిపోయినాయో ఆ నిలిచిపోయినటువంటి పనిని పూర్తి చేసి అర్హులైన పేదలందరూ కూడా వాటిని అందే విధంగా చేయాలని చెప్పేసి తిరువూరు మండల కాంగ్రెస్ పార్టీ, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అనేక మంది పేదలు ఇవాళకి కూడా ఇళ్ళు నోచుకోక అట్లా ఉండిపోయారు. కానీ ఇవి పదకొండు సంవత్సరాలు అవుతుంది పూర్తయి, చాలా వరకే ఇవి నిర్మాణ దశలో నుంచి పూర్తయి పదకొండు సంవత్సరాలు అవుతున్నా అవి చివరికి నిరుపయోగంగా ఉండటమే కాకుండా అవి శిథిలావస్థకు వచ్చేటట్లున్నాయి. కాబట్టి అవి శిథిలావస్థకు రాకుండా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వం వీటిని ఒక యుద్ధ ప్రాతిపదికన నిర్మించినప్పటికి కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు ఉపయోగం లేకుండా ఉన్నాయి. కాబట్టి ఆ నిర్మాణం మధ్యలో ఆగిపోయిన వాటికి ఈ కూటమి ప్రభుత్వం వాటికి నిధులు కేటాయించి తక్షణమే మరమ్మతులు పూర్తి చేసి ఇంకా ఏవైతే పెండింగ్ పనులు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా పూర్తి చేసి తక్షణమే వీటిని అర్హులైన లబ్ధిదారులందరికీ కూడా ఇచ్చి వారిని ఆదుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వం.